శ్రీ చౌడేశ్వరి దేవి మహామాంత్రిక జ్యోతిషాలయం. ప్రేమ, పెళ్లి సమస్యలు, కోర్టు కేసు, శత్రునాశనం, భార్యాభర్తల సమస్యలు మొదలగు వంటి వాటికి గురువుగారిని సంప్రదించగలరు. Phone nine four nine three nine four three zero eight four నమ్మకంతో కాల్ చేయండి. ఇక కథలోకి వెళ్తే ప్రేమ కథ తొమ్మిదవ భాగం. హే సూపర్ రా, చెప్పనే లేదు అన్నాడు శ్రీ. రాత్రి డిసైడ్ చేసుకున్నాం అంటాడు అఖిల్. చాలా మంచి విషయం చెప్పావు అఖిల్, సూపర్ అంటూ తన సంతోషం వ్యక్తపరిచాడు అభయ్. ఇది చెప్పడానికే పిలిచాను అంకుల్, ఇంకేమైనా మీకు అనుమానం ఉందా అని అడిగాడు. ఏమీ లేదు అభి, ఇందులో ఇంకేముంటుంది, మన స్టాఫ్ అందరికీ కూడా ఈ రోజే చెప్తాము అని అంటూ పైకి లేచాడు మురుగన్. మురుగన్ లేవగానే కీర్తి కూడా లేస్తుంది. మేము వెళ్తాము అంటూ ఇద్దరూ వెళ్తూ ఉంటారు. వెళ్తున్న కీర్తి వైపే చూస్తూ ఉంటాడు అభయ్. ఓకే, మేము వెళ్ళి స్టాఫ్కు చెప్పి అలాగే ఇన్విటేషన్ గురించి కూడా చూసుకుంటాము అంటూ లేచారు మిగతా ఇద్దరు. ఓకే అంటూ ఏదో ఆలోచిస్తూ చెప్పాడు అభయ్. అలా వాళ్ళ వాళ్ళ పనిలో వాళ్ళు చేసుకుంటున్నారు. కీర్తి ఆఫీస్లో ఉందనే కానీ తనకి ఎలాంటి ఇంట్రెస్ట్ లేదు. పని మాత్రం ఎలాంటి తప్పు చేయకూడదు కాబట్టి దాని మీద కాన్సన్ట్రేషన్ చేస్తూ ఉంటుంది. అలా రెండు రోజులు గడిచాయి. శ్రీ, అఖిల్ పార్టీ పని చూసుకుంటూ ఉంటుంటే మురుగన్, కీర్తి ప్రాజెక్ట్ పని చేసుకుంటూ అప్డేట్స్ అభయ్కు ఇస్తూ ఉంటారు. ఆఫీస్లో స్టాఫ్ కూడా పార్టీ కోసం ఎగ్జైటింగ్గా ఉన్నారు. ఇంట్లో వాళ్ళు కూడా హ్యాపీగా ఉన్నారు. హిమజ, అఖిల్లు కూడా ఇండియాలోనే ఉండాలని నిర్ణయించుకోగా ఇంకా ఎక్కువ సంతోషంలో ఉన్నారు. హిమజ పార్టీ కోసం ఎదురు చూస్తుంటుంది. ఎందుకంటే ఆ రోజు అభయ్ ఫోన్లో చూసిన ఫోటో కీర్తిని కలవచ్చని, కీర్తి ఏమాత్రం అభయ్ని చూడకపోవడం అభయ్కు కొంచెం ఎక్కడో మనసులో బాధ కలిగిస్తోంది. కీర్తి ఆలోచనలతో పని మీద కూడా ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నాడు. అంతలోనే ఎందుకు నేను ఇంతగా ఆ అమ్మాయి గురించి ఆలోచిస్తున్నా అని కూడా మనసులో అనుకుంటూ ఉంటాడు. అలా ఎవరి ఆలోచనలతో వాళ్ళు ఉంటారు. శనివారం రానే వచ్చింది. సాయంత్రం ఆరు గంటల నుండి పార్టీకి అందరూ వస్తూ ఉంటారు. ఆఫీస్లోనే పార్టీ హాల్ ఉంటుంది కాబట్టి office decoration and party hall decoration అంతా చాలా బాగా చేసి ఉంటారు. వస్తున్న గెస్ట్లందరినీ అసిస్టెంట్ మేనేజర్ శ్రీ, అఖిల్ దగ్గరుండి చూసుకుంటూ ఉంటారు. మురుగన్ వచ్చిన వాళ్ళని పలకరిస్తూ ఉంటాడు. కీర్తి మాత్రం ఏమీ పట్టనట్లు ఒక మూలగా కూర్చొని ఫోన్ చూసుకుంటూ ఉంటుంది.
దానికి కారణం తెలియడం వలన ఎవరు ఏమీ మాట్లాడకుండా ఉండిపోయారు. కానీ వచ్చిన గెస్ట్లు మాత్రం ఈ ప్రాజెక్ట్ కీర్తి వల్లనే వచ్చింది అని మిగిలిన కంపెనీ వాళ్ళకి కూడా తెలియడంతో కీర్తిని పలకరిస్తూ ఉంటారు. పెద్దవాళ్ళు వచ్చి పలకరిస్తుంటే కీర్తి డల్గా కూర్చోవడం బాగుండదు అనుకొని కలివిడిగా ఉంటుంది. పార్టీలో ఏదో నవ్వాలని నవ్వుతూ, పలకరించాలని పలకరిస్తూ ఏడు గంటలకు అభయ్ కుటుంబంతో సహా ఎంట్రీ ఇస్తాడు. వస్తున్న కుటుంబ సభ్యులను అలాగే అభయ్ని అందరూ విష్ చేస్తారు. ఇంకా అభిరామ్ని చాలా రోజుల తర్వాత చూడడం వలన బిజినెస్ మ్యాన్స్ అంతా కలిసి చుట్టుముట్టేస్తారు. పార్టీ అయితే రిసెప్షనిస్ట్ మొదలు పెడుతుంది అందరికీ welcome చెప్తూ. అందరికీ welcome చెప్పాక చైర్మన్ అభిరామ్ సార్ మాట్లాడవలసిందిగా కోరుతున్నాము అంటూ చెప్పగా స్టేజ్ పైకి అభిరామ్ వెళ్తాడు. అభిరామ్ అలా వెళ్తుండగా చప్పట్లతో పార్టీ హాల్ అంతా పెద్దగా శబ్దాలు వస్తాయి. హిమజ చూపులు కీర్తి కోసం వెతుకుతుంటాయి. అక్షయ్ కూడా పార్టీకి రావడంతో కీర్తి కోసం వెతుకుతుంటాడు. కనిపించకపోయేసరికి పక్కనే ఉన్న శ్రీని అడుగుతాడు. శ్రీ అన్నయ్య, కీర్తి రాలేదా? వచ్చింది అక్కి, ఇక్కడే ఎక్కడో ఉంటుంది అంటూ స్టేజ్ పైన అభిరామ్ మాట్లాడుతూ ఉంటే వింటూ ఉంటాడు. అక్షయ్ అటు ఇటు చూస్తూ ఉన్నాడు. పక్కనే కూర్చుని ఉన్న హిమజ, అక్కి ఎవరిని వెతుకుతున్నావు అడిగింది. ఏం లేదత్తయ్య, ఇప్పుడే వస్తాను. హా. అక్షయ్ అక్కడి నుండి కీర్తిని వెతుకుతూ వెళ్తూ ఉంటాడు. వెళ్తుండగానే అక్కడే ఒక మూలగా కీర్తి చేతులు కట్టుకొని గోడకు ఆనుకొని అభయ్ మాటలను వింటూ ఉంటుంది. ఏంటిది ఇంత డల్గా కనిపిస్తోంది అంటూ కీర్తి దగ్గరకు వెళ్ళాడు. హలో మేడం అన్నాడు. కీర్తి చూస్తూ అక్షయ్ని చూశాక నిజమైన నవ్వు, సంతోషం కీర్తి మొహంలోకి చేరుకుంది. హే అక్కి, ఎప్పుడు వచ్చావు? నేను చూడనేలేదు. మనసు మైండ్ ఇక్కడ ఉండి ఉంటే కనిపించి ఉండేవాణ్ణి. రే విసిగించకరా, నిజంగానే గమనించలేదు అంది ఆ మాటకు. అభయ్ మాట్లాడుతూ, ఈ ప్రాజెక్ట్ కోసం చాలా కష్టపడ్డాము, ఆఖరికి మనకే వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. అందుకు సహకరించిన మీ అందరికీ చాలా thanks. ముఖ్యంగా మురుగన్ అంకుల్కు, శ్రీకి చాలా thanks అంటూ వాళ్ళని చూస్తూ అన్నాడు. ఇద్దరి మొహాలు వెయ్యి వోల్టేజ్ బల్బులాగా వెలిగింది. ఏయ్ విసిగించడమేంటి, గ్రూప్లో మెసేజ్ పెట్టాను అంది. చూడలేదు, ఎందుకే అంత బిజీగా ఉన్నావా అంటూ కొంచెం గట్టిగా అడిగాడు. చూస్తున్నావుగా మీ అన్న మాట్లాడుతున్నారు, అందుకు నేను కూడా ఒక కారణమే. కానీ మీ అన్న మాత్రం Murugan sir, Sri sir special thanks అంటూ చెప్పారు, నన్ను మిగిలిన వాళ్లతో కలిపేశాడు అని అంటూ ఉండగా ఈ ప్రాజెక్ట్ రావడానికి అందరికీ అంటే నాకంటే కూడా ముఖ్యమైన వ్యక్తి ఇంకొకరు, వాళ్లకు ఒక thanks చెప్తే సరిపోదు. అందుకే తనను స్టేజ్ పైకి పిలిచి చిన్న సత్కారం చేయాలని అనుకుంటున్నాను అన్నాడు. అందరూ ఎవరా అని చూస్తూ మాట్లాడుకుంటున్నారు. Miss Keerthi, A A group of company P A అంటూ చెప్తాడు. అక్షయ్తో మాట్లాడుతున్న కీర్తి ఒక్కసారిగా ఆ మాట వినేసరికి షాక్ అవుతుంది. శ్రీ, మురుగన్, అఖిల్ కూడా షాక్ అవుతారు.
చూసావా, మా అన్నయ్య గురించి ఏదో.
మాట్లాడుతున్నావు, ఎంత మంచివాడో నీ గురించి చెప్తున్నాడు చూసావా అంటూ ఉండగా కీర్తికి ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియక అలాగే చూస్తూ ఉంటుంది. Miss Keerthi please come on to the dais అంటూ క్లాప్స్ కొడతాడు. అభయ్ క్లాప్స్ కొట్టేసరికి మిగిలిన వాళ్ళు కూడా జత కలుపుతారు. శ్రీ, మురుగన్, అఖిల్ చాలా సంతోషంగా క్లాప్స్ కొడుతూ ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. కీర్తి స్టేజ్ పైకి వెళ్లకుండా అలాగే చూస్తూ ఉండడంతో అక్షయ్ వెళ్ళు అంటాడు. అప్పటికే కీర్తి కదలదు. కీర్తి చేపట్టుకొని అక్షయ్ స్టేజ్ పైకి వెళ్తూ ఉండగా హిమజ చూస్తుంది. ఇదేంటి అక్కిగాడు అంత చనువుగా ఈ అమ్మాయిని అంటే కీర్తి ఈ అమ్మాయేనా? ఆపై కీర్తి, అక్కి, అబ్బా ఏంటి కన్ఫ్యూజన్ అనుకుంటూ డీప్గా కీర్తిని చూస్తూ ఆశ్చర్యానికి గురవుతుంది. అమ్మో అని తనకు తెలియకుండానే మనసులోని మాట పైకి వినిపిస్తుంది. పక్కనే కూర్చుని ఉన్న అభిరామ్, సత్య కూడా ఓ రకమైన ఆశ్చర్యానికి గురవుతారు కీర్తిని చూస్తుంటే. అలా స్టేజ్ పై వరకు తీసుకుని వెళ్ళి వదిలి కిందికి వస్తాడు అక్షయ్. నేను ఒక అర్జెంట్ కాల్లో ఉండగా సమయానికి ప్రాజెక్ట్ ఎక్స్ప్లెయిన్ చేసి మనకు అతిపెద్ద కాంట్రాక్ట్ అయిన ఈ ప్రాజెక్ట్ వచ్చేలా చేశారు మిస్ కీర్తి గారు. అందుకు నేను మన కంపెనీ అలాగే నా తరఫున చాలా thanks, అలాగే మన కంపెనీ తరఫున చిన్న సత్కారం అంటూ సైగ చేశాడు. ఈ సత్కారం చేయాల్సిందిగా ఈ కంపెనీ చైర్మన్ అయిన అభిరామ్ గారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను అంటూ అభిరామ్ వైపు చూశాడు. అభయ్ అలా చెప్తూ ఉండగా కీర్తి చాలా షాక్లో ఉంటుంది. అభిరామ్ అప్పటికీ షాక్లో ఉంటాడు. అలాగే వెళ్ళాడు స్టేజ్ పైకి. వెళ్ళి కీర్తి పక్కనే నిల్చుని చూస్తూ ఉంటాడు. కీర్తి చూస్తూ నమస్కారం సార్ అంటూ కాళ్ళు పట్టుకొని ఆశీర్వాదం తీసుకుంది. చల్లగా ఉండమ్మా అంటూ పైకి లేపి అలా చూస్తూ ఉన్నాడు. కంగ్రాచులేషన్స్ అని చెప్తూ ఉండగా ఒక అమ్మాయి చేతిలో శాల్వా అలాగే బెస్ట్ ఎంప్లాయ్ అని మెమొరియల్ ఇచ్చి ఆల్ the best, ఇలాంటివి ఇంకా ఎన్నో సాధించాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని నవ్వుతూ చెప్తాడు అభిరామ్. ఇదంతా ఫొటోస్ తీశాడు అక్షయ్. Thank you sir అని కీర్తి కిందకు దిగుతుండగా మిస్ కీర్తి మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను అన్నాడు అభయ్.
వెళ్తున్న కీర్తి వచ్చి మైక్ దగ్గర నిలబడింది. అందరికీ నమస్కారం. చాలా తక్కువ సమయంలో ఇంత మంచి అవార్డు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నా పనిని గుర్తించి ఈ అవార్డు ఇచ్చినందుకు సీఈఓ అభయ్ సార్కు చాలా thanks అని చెప్పింది. అలాగే నన్ను బాగా ట్రైన్ చేస్తున్న, మంచి మంచి సూచనలు సలహాలు ఇస్తూ నన్ను ఇక్కడ నిలబెట్టిన మురుగన్ సార్, నేను చాలా రుణపడి ఉంటాను. చాలా thanks sir అంది. అలాగే పనిలో నాకు సపోర్ట్ చేస్తూ ఎప్పటికప్పుడు నన్ను ఎంకరేజ్ చేస్తున్న శ్రీ సార్కు కూడా చాలా thanks అని చెప్పి అక్కడి నుండి దిగుతుంది కిందకు. అందరూ చప్పట్లు కొడుతూ ఉంటారు. అలా పార్టీకి వచ్చిన అతిథులకు డిన్నర్కు తీసుకొని వెళ్ళారు. హిమజ మనసు అలాగే సత్య అభిరామ్లకు కీర్తి గురించి తెలుసుకోవాలని చాలా ఉంది, కానీ ఇది సమయం కాదు అనుకున్నారు. అక్షయ్ మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. తన బెస్ట్ ఫ్రెండ్కు ఇంత మంచిగా సత్కారం జరగడం, తన ఫ్రెండ్స్ వాట్సాప్ అలాగే మిగిలిన సోషల్ మీడియాలో కూడా అప్పుడే ఫొటోస్ వీడియోస్ అన్నీ పెట్టేశాడు. కీర్తి కూడా అభయ్ ఇలాంటి ఒక సర్ప్రైజ్ ఇస్తాడని అనుకోలేదు. అందుకే మనసులో అస్సలు తట్టుకోలేనంత సంతోషంగా ఉంది తనకు. ఒకసారి అభయ్ని చూడాలనిపించి వెతికాయి కీర్తి కళ్ళు. అప్పుడే కీర్తినే చూస్తున్న అభయ్ని చూస్తుంది కీర్తి. ఇద్దరి చూపులు కలిశాయి. కళ్ళతోనే మాటలు మొదలుపెట్టారు. సారీ కీర్తి, నీ మీద ఉన్న కోపంతో నువ్వు చేసిన మంచి పనిని కూడా గుర్తించలేకపోయాను. Thank you sir, ఇంత మంచి సర్ప్రైజ్ చేసినందుకు. ఒకరి మనసుతో ఒకరు వాళ్ళకి వాళ్ళు చెప్పాలి అనుకున్న మాటలను చెప్పుకున్నారు. అంతలోపే హే కీర్తి, ఏం చేస్తున్నావు అంటూ అక్షయ్ వచ్చాడు. ఏమీ లేదు అంటూ కీర్తి మాట్లాడుతుంటే అటు అభయ్ వేరే కంపెనీ వాళ్ళతో మాట్లాడుతున్నాడు. అక్షయ్ కీర్తితో చాలా క్లోజ్గా ఉండడం గమనించిన హిమజ, ఏంటి అభయ్కి కీర్తిని ఇచ్చి పెళ్లి చేద్దామని అనుకుంటున్నా, ఇక్కడ వీళ్ళిద్దరూ అంటూ మనసులో అనుకుంటుంది. అంతలోపే ఛీ, ఏంటి ఇలా అనుకుంటున్నా, ఈ అక్కిగాడికి కీర్తి ఎలా ఇంత క్లోజో తెలుసుకోవాలి ముందు అని అనుకుంది మళ్ళీ. అలా పార్టీ అయితే అందరి మొహాల్లో సంతోషాలను మళ్ళీ వెనక్కు తీసుకొని వచ్చింది. పార్టీ కంప్లీట్ చేసుకొని వాళ్ళ వాళ్ళ ఇళ్లకు వాళ్ళు వాళ్ళు చేరుకున్నారు. కీర్తి ఇంటికి వెళ్ళి ఎదురుగా ఉన్న భాగ్యని పట్టుకొని డాన్స్ చేస్తూ చిందులు వేస్తోంది. ఏమైందే ఇలా డాన్స్ చేస్తున్నావు? ఆఫీస్కి వెళ్లే వరకు డల్గానే ఉన్నావు.
నాన్న ఎక్కడున్నారమ్మా అడిగింది. ఇక్కడే ఉన్నాను అంటూ ప్రసాద్ వెనక్కి తిరిగి చూసింది. నాన్న అంటూ వెళ్ళి ప్రసాద్ని కూడా తిప్పేసింది. అయ్యో నా వల్ల కాదు తల్లి, నన్ను వదిలేమ్మా అన్నాడు. సరే సరే ఇలా రండి అంటూ సోఫాలో ఇద్దరిని కూర్చోపెట్టి బ్యాగ్లో నుండి తనకిచ్చిన బెస్ట్ ఎంప్లాయ్ మెమోరియల్ని చూపిస్తుంది కీర్తి. ప్రసాద్ చదువుతాడు. సూపర్ కీర్తి, మూడు వారాలకే బెస్ట్ ఎంప్లాయ్ అవార్డ్, నమ్మలేకపోతున్నాను హూ అంటూ కళ్ళుని పెద్దవి చేస్తూ, అంటే నేనేమైనా షాప్లో నుండి కొనుక్కొని వచ్చాననుకున్నావా? చాచా అలా ఎందుకంటాను నా బంగారు, నీ గురించి నాకు తెలీదా? నా బంగారే, ఇలాగే నువ్వు బోల్డన్ని అవార్డులు తెచ్చుకోవాలి. ఇక్కడే ఎంతమంది కళ్ళు నీ మీద పడ్డాయో దిష్టి తీస్తాను అని లోపలికి వెళ్ళి ఉప్పు తీసుకుని వచ్చి దిష్టి తీస్తుంది భాగ్య. కీర్తి నవ్వుతూ, నేను ముందు అక్కకు ఫోన్ చేసి చెప్పాలి అంటుంది. ఇంకా చెప్పలేదా నువ్వు, లేదా మా ముందు నటిస్తున్నావా అడిగింది భాగ్య. అమ్మా అంటూ వెళ్ళిపోతుంది లోపలకు. ఇటు ఆఫీస్ నుండి ఇంటికి వచ్చిన అభయ్ కుటుంబం సంతోషంగా ఉంటారు. అభయ్, శ్రీ, అఖిల్ తన గదిలో ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. అదేంట్రా ఇలాంటి షాక్ ఇచ్చావు మాకు అని అడిగాడు శ్రీ అభయ్ని. ఏం షాక్ ఇచ్చాను అన్నాడు. ఏమిచ్చావా? కీర్తి గురించి నువ్వు అలా చెప్పడమే మాకు పెద్ద షాక్ అన్నాడు అఖిల్. అందుకు ఎందుకు షాక్ అయ్యారు? తను చేసిన పని గురించి చెప్పాను అంతే కదా, లేంది చెప్పలేదుగా అన్నాడు అభయ్. అది కాదురా అంటూ ఉండగా శ్రీ, ప్లీజ్ ఇక ఈ విషయాన్ని ఇంతటితో వదిలేసేయండి, ఇంకా లాగకండి అని సీరియస్గా అన్నాడు అభయ్. ఓకే ఓకే, నేను ఇక ఇంటికి వెళ్తాను. అసలే మా అమ్మ నువ్వు అక్కడే ఉండిపో, ఇంటికే రావడం లేదు, అదే నీ ఇల్లు అయిపోయింది అంటూ అరుస్తూ ఉంది అంటూ శ్రీ కదిలాడు. అఖిల్ అభయ్ నవ్వుకుంటూ ఉన్నారు. శ్రీ వెళ్ళిపోయాడు. ఆఫీస్ నుండి వచ్చి రాగానే అక్షయ్ని తీసుకొని సపరేట్గా పక్కకు వెళ్ళింది హిమజ. ఏంటత్తయ్యా, ఏమైనా రహస్యం చెప్పాలా నాకు అన్నాడు అక్షయ్. అదేం లేదు, నిన్ను ఒక విషయం అడగాలి అంది. మీరు అడగాలే కానీ ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా మీకు చెప్పనా నేను? ఆ నమ్మకంతోనే అడుగుతున్నాలే. ఓ ఓకే అడుగు, ఇంకా ఆలస్యం ఎందుకు? ఆఫీస్లో నువ్వు ఒక అమ్మాయితో అదే అవార్డు కూడా ఇచ్చాడే ఆ అమ్మాయి అంటూ ఉండగా హిమజ, ఆ కీర్తి అన్నాడు. ఆ కీర్తినే, ఆ అమ్మాయితో నువ్వు అంత క్లోజ్గా ఉన్నావు, నీకు ఆ అమ్మాయి అంటే అంటూ స్లో మోషన్లో అడుగుతోంది. అక్షయ్ ఏం చెప్తాడా అని ఆతృతగా.
ఆ అమ్మాయి అంటే ఏంటత్తయ్యా అర్థం కావటం లేదు అన్నాడు అక్షయ్. అబ్బా అదేరా, ప్రేమిస్తున్నావా అని అడిగింది నేరుగా. అక్షయ్ ఆ మాట వినగానే ఏంటి అంటూ గట్టి గట్టిగా నవ్వాడు. ఒక ఐదు నిమిషాలు అమ్మ అంటూ కడుపు పట్టుకొని నవ్వి నవ్వి నొప్పి వచ్చేసింది అత్తయ్య అంటూ కింద కూర్చున్నాడు. అంతగా నవ్వుతున్న అక్షయ్ని చూస్తూ అంత నవ్వే క్వశ్చన్ నేనేమడిగానురా అంది. ఏమడిగావా? కీర్తి నేను లవర్సా అంటే నాకు పిచ్చ నవ్వు వచ్చింది. అందులో తప్పే ఉంది, మీ ఇద్దరూ అంత క్లోజ్గా ఉన్నారు కాబట్టేగా అనుమానం వచ్చింది అంది హిమజ. అబ్బా అత్తయ్య, నేను కీర్తి కాలేజ్ నుండి బెస్ట్ ఫ్రెండ్స్, మాది పెద్ద గ్యాంగ్లే, అందులో కీర్తినే అందరికీ చాలా క్లోజ్, చాలా మంచి అమ్మాయి అండ్ డేరింగ్ డాషింగ్ పర్సన్, ఎవరికీ భయపడదు, చాలా స్ట్రాంగ్ గర్ల్, అందుకే మాకందరికీ చాలా ఇష్టమైన అమ్మాయి, అందుకే అంత క్లోజ్ అన్నాడు అక్షయ్. అయితే నువ్వే జాబ్ ఇప్పించావా మన కంపెనీలో అడిగింది. అయ్యో అదేం లేదత్తయ్యా, కీర్తి మన కంపెనీలో జాబ్ కోసం వెళ్ళిందని అసలు తెలీదు నాకు. అండ్ మెయిన్ మనది ఆ కంపెనీ అని కూడా కీర్తికి తెలీదు, అనుకోకుండా అలా వచ్చేసింది. అన్నయ్య ఆఫీస్లో చేరాక రెండు రోజుల తర్వాత ఆఫీస్కి వెళ్ళాను, అప్పుడే కీర్తి మన ఆఫీస్లో కనిపించింది అని చెప్పుకొచ్చాడు అక్షయ్. హో అయితే నీకు కీర్తి బెస్ట్ ఫ్రెండ్ అంతేగా? అవును. హో గాడ్, చాలా మంచి న్యూస్ చెప్పావు అంది అక్షయ్ని హత్తుకుంటూ. అక్షయ్ ఆశ్చర్యంగా చూస్తుంటాడు హిమజని. అత్తయ్య, కీర్తి మీద ఏం ప్లాన్ చేశావు అని తన అనుమానాన్ని నేరుగా అడిగాడు అక్షయ్. ప్లానా? ప్లాన్ ఏంట్రా అని అడిగింది. లేకపోతే కీర్తి నాకు బెస్ట్ ఫ్రెండ్ అంటే నీకెందుకు అంత సంతోషం? అది అది అంటూ కంగారుగా, ఏం లేదు, జస్ట్ ఏదో క్యూరియాసిటీ కోసం నీకు ఒక గర్ల్ ఫ్రెండ్ ఉందని చెప్పైనా అభికి పెళ్లి చేయొచ్చు అని, అంతే. అబద్ధం చెప్పినా అతికినట్లు ఉండాలి అని ఏదో సామెత విన్నాను అత్తయ్య, ఇప్పుడు అది నిజమే అనిపిస్తుంది అన్నాడు. రే ఏంట్రా? లేకపోతే ఏంటి, నా గర్ల్ ఫ్రెండ్ అనుకొని అభి అన్నయ్యకు ఏదో పెళ్ళి అది ఓకే, బట్ నాకు గర్ల్ ఫ్రెండ్ కాదు అంటే అంతగా సంబరపడిపోతున్నావు. నీ ఆలోచన ప్రకారం అయితే నువ్వు బాధపడాలి కదా అన్నాడు అనుమానంగా చూస్తూ అక్షయ్. అబ్బా సూపర్ బ్రెయిన్ రా నీది, లాజిక్ భలేగా అడిగావు అంటూ కూర్చుంది. కదా అత్త, ఇప్పుడు నిజం చెప్పు, ఏంటి కీర్తి నచ్చేసిందా? అఖిల్కిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నావా అని పళ్ళు కనిపించేలా నవ్వుతుంటే హిమజ మొహం ఎదురుగా మొహం పెట్టి అక్షయ్ ఆ పళ్ళు కనిపించకుండా మూతి మీద ఒక్క దెబ్బ తగిలి తగలకుండా ఇస్తూ నీ మొహంలే అనింది. అబ్బా అత్త నొప్పిగా ఉంది అంటూ కొట్టిన చోట రుద్దుకుంటూ సరే నిజం చెప్పు అని మళ్ళీ అడిగాడు.
వీడి దగ్గర నా మనసులో ఉండేది చెప్తే మనకి కొంచెం మేలే. ఎలాగో కీర్తి బెస్ట్ ఫ్రెండ్ కాబట్టే తనని ఎలాగైనా ఒప్పిస్తాడు అని ఆలోచిస్తూ ఉంది హిమజ. కళ్ళ ముందు చిటిక వేసి, హలో అత్తగారు, ఏంటో అంత దీర్ఘమైన ఆలోచన, కాస్త మాకు చెప్పండి అన్నాడు. చెప్తానక్కి, నువ్వు నాకు సహాయం కూడా చెయ్యాలి. తప్పకుండా. ఈ అక్షయ్ ఎప్పుడూ వెనకడుగు వేయడు నీకు సహాయం చేయటంలో అన్నాడు. అక్కి, కీర్తి నాకు నచ్చటం, పెళ్లి చేయాలి అనుకోవటం వరకు నువ్వు కరెక్ట్గానే గెస్ చేసావు. కానీ కీర్తితో పెళ్ళి అఖిల్తో కాదు. మరి కొంపు తీసి నాకు కానీ అన్నాడు ఒక రకంగా చూస్తూ. రే ఆపరా, చెప్పే వరకు ఓపిగ్గా విను అంటూ కోప్పడింది. సరే సరే సారీ, చిన్నగా నవ్వుతూ మన అభికి అంది హిమజ.